జై శ్రీరామ్ స్వామి. గురుదేవుల పదపద్మములకు నమస్కారములు తండ్రి. ఈరోజు 122వ సరుకు చదువుకున్నాం కదా స్వామి. దానిలో 37, 38 శ్లోకాలు అనువాదం స్వామి. ఆకాశము కంటే అతి నిర్మలమగు ఆ చిదాత్మ ఎందే ఈ జగత్తు ప్రతిబింబితమగుచున్నది. అట్లు ప్రతిబింబించిన జగత్తునకు శుద్ధ సాక్షి స్వరూప దృష్టియు ప్రియ అప్రియ విభాగపూర్వకమగు వివేకమును కలుగజాలనందున. ఇక్కడే అర్థం కాలేదు స్వామి. ప్రియ అప్రియ విభాగపూర్వకమగు వివేకమును కలుగజాలనందున
ఆ మాట అలా చెప్పలేదు శ్లోకంలో,
స్వామి.
చెప్పకపోయినా ఇక్కడ ఒక వివరణాత్మకంగా ఇచ్చారు. అలా వివరణ ఎంతైనా ఇవ్వచ్చు. ఒక మాట ప్రయోగించారు ఇక్కడ. అట్లనే శుద్ధ సాక్షి స్వరూప దృష్టి, ఇవి ఈ మాటలు అధికంగా ప్రయోగించే కొలది ప్రశ్నలు అధికం అవుతూ ఉంటాయి, సంశయాలు అధికంగా కలుగుతాయి అన్నమాట. కానీ మన అర్థం కావటం కోసం అని చెప్పి కొంచెం తేలిక చేద్దామని చెప్పి అనువాదాలు ఇలా చేస్తూ ఉంటారు. కాబట్టి దాని గురించి కంగారు పడద్దు. ఆకాశాత్ ఇతరాచ్ఛాచ్చ ఇదం తస్మింశ్చిదాత్మని స్వాభోగ ఏవహి జగత్ పృథగ్వత్ ప్రతిబింబతి బుద్ధిస్తద్వ్యతిరేకేణ లోభమోహాదయో హితాన్. ఇక్కడ సాత్యసద్ అసద్ వ్యతిరేకేణ తేచ తస్మిన్ తదేవతే పాతి అని చెప్పి చదువుకున్నా కూడా అర్థం వస్తుంది అనమాట. పాత్యసద్వ్యతిరేకేణ తేచ తస్మిన్ తదేవతే. ఏమిటి ఇక్కడ అంటే, ఈ కంటికి కనపడే ఆకాశం కంటే, లేకపోతే జాగ్రత్త ఆకాశం కంటే, వ్యావహారిక ఆకాశం కంటే నిర్మలమైన చైతన్య ఆకాశం ఒకటి ఉన్నది. అదే ఇదంతా కూడా. ఆ చిదాత్మ ఎందే అదే ఆత్మ, ఆ చైతన్య ఆత్మ ఎందే తనను తాను అనుభవించటము, తనను తాను చూసుకోవటము, తనను తాను తన స్థితిని తాను భావిస్తూ ఉండడం అనే స్థితి ఉన్నది. దాని వలన ఈ జగత్తు వేరుగా ఉన్నట్లుగా ప్రతిబింబిస్తూ ఉన్నట్లుగా అనిపిస్తూ ఉన్నది. దాని ఆ మనసులో ఆ ఉద్దేశమునందు ఆ బుద్ధి ఏదైతే ఉందో అది లోభము మోహము ఇత్యాదిగా కనపడే నానా విరూపాలతోటి లేకపోతే దుష్ట రూపాలతోటి అదే కనిపిస్తూ ఉన్నది. అని అది దానికంటే అన్యంగా కనిపిస్తూ ఉన్నది, వేరుగా కనిపిస్తూ ఉన్నది. కానీ ఆ వ్యతిరేకతను వ్యతిరేకించి, ఆ వాస్తవానికి లేని దాన్ని కనుక వ్యతిరేకించి, అంటే జగత్తు యొక్క ప్రత్యేక అస్తిత్వాన్ని వ్యతిరేకించి ఎప్పుడైతే ఆ బుద్ధి ప్రయత్నం చేస్తుందో అప్పుడు దాని యందు అదే అదే అయి ఉంటుంది అన్నది ఈ శ్లోకం యొక్క, ఈ రెండు శ్లోకాల యొక్క అర్థం. మిగిలిందంతా కూడా ఏమిటంటే వివరణ కోసం అధికంగా ఇచ్చిన పాఠం అనువాదంలో. బుద్ధి రూపమే సర్వము అయి ఉన్నది. ఆ బుద్ధి జగత్తును అంగీకరించినప్పుడు లోభము, మోహము, మదము, మాత్సర్యము, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అని చెప్పి చెబుతామే. ఈ షడూర్ముల రూపంలో కూడా అదే ఉంటుంది. దాన్నే మనస్సు అని, బుద్ధిని, చిత్తమని, అహంకారమని ఇత్యాది నామాలతోటి చెబుతాం. మరొక దానిని చూడటము అనే దానిని, జగత్తుని తన అనుభవాన్నే తాను విడిగా చూడటం అనే దాన్ని ఏదైతే ఉందో ఆ బుద్ధి వల్ల, ఆ జ్ఞానం వల్ల ఇదంతా జరుగుతూ ఉన్నది. అయితే అది అసత్తు అయి ఉన్నది కాబట్టి, అంటే ప్రత్యేకమైన సత్త లేనిది అసత్తు. ప్రత్యేకమైన సత్త లేనిది అసత్తు అయినప్పుడు సత్త కలిగి ఉన్నదేమిటి? ప్రత్యేకత లేనిది కదా.
అవును
కాబట్టి అది కేవల సత్యమై, కేవల చైతన్యమై ఉన్నది, కేవలానందమై ఉన్నది, సచ్చిదానందమై ఉన్నది. అది జగదనుభవాన్ని అలా దర్శించి ఇది కాదు అని చెప్పి దాన్ని వ్యతిరేకించినప్పుడు తన్ను తాను వాస్తవ స్వరూపంలో అనుభవిస్తూ ఉన్నది. తస్మిన్ తదేవ తే, అవన్నీ కూడాను ఆ అనుభవాలన్నీ కూడా అదే ఉన్నది, దాని యందే అది అనుభవిస్తూ ఉన్నది తప్ప ప్రత్యేకంగా ఏమి లేవు. దానిని వాటి ఆ అనుభవాల్ని వేరుగా అనుకోవడం వల్ల అది బంధానుభవాన్ని పొందుతూ ఉన్నది. కానీ వాస్తవాన్ని దర్శించినప్పుడు అది నిత్యముక్తమై విరాజిల్లుతూ ఉన్నది. ఎప్పుడూ బంధం అనేది ఎప్పుడూ లేదు అనే విషయాన్ని అది గుర్తిస్తూ ఉంది. ఇది ఈ శ్లోకంలో మనకి చెబుతుంది. ఇంకేమిటి నీ సంశయం?
స్వామి, ఈ శ్లోకంలో ఇప్పుడు స్వామి చెప్పిన వివరణ స్పష్టంగా అర్థమైంది స్వామి. 47వ శ్లోకంలో కూడా కొంచెం సందేహం, అంటే అనువాదం అర్థం కాలేదు.
జీవుడు ప్రతిబింబితుడే అగుచో ఉపాధి కంటే వేరుగా వానికి సత్తయ్యై ఉండజాలదు. మరియును అప్పుడు ఉపాధి నశించిన నాశము కూడా నొందును. కాన ఆత్మ జీవుడు కానేరడు. జీవుడే కానప్పుడిక దేహమెట్లగును? కాన దేహమను పంజరము నశించిన నీకేమి హాని? నీవు జీవుడవు కానప్పుడు ఇక ఏల దుఃఖము నొందుచున్నావు? వివరణ అర్థం కాలేదు స్వామి ఇక్కడ.
శ్లోకంలోకి వెళ్దాం. అసచ్చేద్ ఆత్మతత్వం తదస్మిన్ తే దేహ పంజరే నష్టే కిం నామ నష్టం స్యాద్ రామ కేనానుశోచసి. ఇది వశిష్ఠ భగవానుడు ప్రశ్నిస్తూ ఉన్నారు రాముణ్ణి. ఏమయ్యా, ఈ దేహమునందున్న జీవుడు కూడా అసత్తే అని చెప్పి అనుకుంటే కనుక, ఈ దేహ పంజరంలో ఉండే నీ దేహ పంజరంలో ఉండే జీవుడు కనుక అసత్ అయితే కనుక దాని గురించి ఇక బాధపడవలసింది ఏముంది? అసత్ ఎప్పుడు అసత్తే కదా
అవును స్వామి
అని ఈ శ్లోకం చెబుతున్నది. దేని గురించి బాధపడుతున్నావు? ఇప్పుడు ఇంతకు ముందేమో నీవు పరమ చైతన్య స్వరూపుడవై కేవల చిదాకాశ మాత్రుడవై ఉండి నువ్వెందుకు బాధపడుతున్నావు, నీకు తోడే లేదని చెప్పి కాదు ఇదంతా అసత్తు, ఇది లేదు అని చెప్పి నువ్వు అంటున్నావు కదా, ఇది లేనిదే అని, లేని దాని గురించి ఎందుకు బాధపడుతున్నావు నువ్వు? నువ్వు గమనించావు కదా ఇది లేనిదే అని.
అవును స్వామి.
అసచ్చేత్ ఆత్మతత్వం, ఆ ఆత్మ గనక అసత్ అని గనక నువ్వు నిర్ణయం చేసినట్లయితే ఈ నీ దేహ పంజరంలో ఉన్న నీవు నష్టమైనంత మాత్రం చేత నీకు వచ్చే నష్టం ఏంటి? అదేటు అసత్తే కదా.
అవును స్వామి.
అది దేని గురించి నువ్వు బాధపడుతున్నావో చెప్పు ఇప్పుడు. అందుకనే తర్వాత సత్యం భావయ అని తర్వాత 48వ శ్లోకంలో చెప్పారు. కాబట్టి లేదని అనుకుంటే ఎందుకు అనుకుంటున్నావు? ఉన్నది ఏది ఉన్నదో అది తప్ప అన్యమైంది లేదని చెప్పి గుర్తించు. కాబట్టి సత్యాన్ని భావన చేయి. తేనత్వం మా మోహం అనుభావయ. కాబట్టి ఆ సత్యాన్ని భావన చేస్తూ ఈ మోహాన్ని భావించటం అనేది వదిలేసే. నిరిచ్యస్యాత్మనో నేచ్ఛ కాచిదప్యనఘాకృతే. కాబట్టి ఎటువంటి సంకల్పం లేని ఆత్మ యందు ఆత్మకు ఏ ఇచ్చయు ఉండదు. కాబట్టి అది ఎటువంటి పాపము లేని స్థితి, మలినం లేని స్థితి, కేవల నిర్మల స్థితి, కేవల ఆనందమయ సత్స్థితి.
కేవల చైతన్య స్థితి, దీనిని భావన చేయి. నీ మనసునందు సంకల్పాలు ఏవి ఉదయిస్తున్నాయో ఈ సంకల్ప సమయంలో కదా శోకం, భయ, విషాదాలు, మోహము ఇటువంటివన్నీ కలుగుతూ ఉన్నాయి. నీకు సంకల్పాన్ని తీసి ప్రక్కన పెట్టావనుకో, నువ్వు లేకుండా ఉండటం అనేది లేదు కదా. దానిని అనుభవించడం మొట్టమొదట నేర్చుకో.
అవును
ఇదే సత్యాన్ని భావించటం అంటే. భావించువాడు భావింపకున్న కలుగు భావమే నిర్వాణం, భావనమయమీ సంసారం, భావకుడొక్కడే ఇది సారం. ఇది తత్వం. ఈ మాట చెప్తూ ఉన్నదనమాట 47, 48 రెండు శ్లోకాలు. కాబట్టి నాస్తికత్వాన్ని ఎందుకు ఆశ్రయిస్తావు, ఆస్తికత్వాన్ని ఆశ్రయించు. ఒకవేళ ఆశ్రయించవలసి వస్తే నువ్వు దేన్ని ఆశ్రయించావో అది నీకు అనుభవంగా వస్తున్నది కాబట్టి కేవల సత్తను భావన చేసి వాస్తవాన్ని గుర్తించి దాని యందు ఉండు అని చెప్పి చెప్తూ ఉన్నారు. కాబట్టి ఏ వైపు నుంచి చూసినా సరే ఇక్కడ బాధపడటానికి, భయపడటానికి, ఆందోళన పడడానికి కారణమేమీ లేదు అని చెప్తున్నారు. ఇది జ్ఞానం కలిగినప్పుడు ఉండే స్థితి. అర్థమైందా?
స్వామి, అర్థమవుతుంది స్వామి.
తర్వాత
53వ శ్లోకంలో స్వామి, ఓ రామ, ఇట్లి జగత్స్థితి యొక్క మూర్తివంతమగు ఆకృతి ఎప్పుడు నివర్తించునో అప్పుడే దీని యొక్క ఆకాశము వంటి శుద్ధ చైతన్య స్వరూపము చిత్తమున రూఢి కాగలదు అని చెప్పి శుద్ధ చైతన్య స్వరూపాన్ని, చిత్తాన్ని రెండింటినీ చెప్పారు స్వామి. చిత్తమే ఇంతకుముందు స్వామి చాలాసార్లు చెప్పారు, చిత్వము అంటారు అని. అప్పుడు స్వరూప దృష్టి కలిగినప్పుడు వృత్తిలో ఉన్నప్పటికీ కూడా దాన్ని చిత్తము అనరు, చిత్వము అంటారు అని చెప్పి అర్థం చేసుకోవటం జరిగింది స్వామి. ఇక్కడ విడివిడిగా శుద్ధ చైతన్య స్వరూపము చిత్తమున రూఢి కాగలదు అని చెప్పారు కదా స్వామి. అంటే ఏంటి స్వామి?
పిండగ్రహో నివృత్తోస్య ఏవం రామ జగత్స్థితే ఆకాశమేష సంపన్న భవతామపి చేతసి. ఇది శ్లోకం. ఏం చెప్తున్నది ఈ శ్లోకం? ఎప్పుడైతే సాకారత్వాన్ని, పిండగ్రహణం అంటే ఏమిటంటే సాకారత్వం, ఆకారాన్ని నిర్మించడం, ఆకారాన్ని భావించడం అనే మాటని నీవెప్పుడు వదిలివేశావో అప్పుడు నీ చిత్తము నిర్మలమవుతుంది. ఇది నీ మనసునందే జరుగుతుంది. ఇదంతా కూడా నీ చిత్తమునందే, మనసునందే సమస్తమైన జగత్తు అనుభవానికి వస్తున్నది తప్ప జగత్తు అనే ప్రత్యేక అస్తిత్వం కలిగిన స్థూల సూక్ష్మ వస్తువు అంటూ ఏమీ లేదు. కాబట్టి ఆకాశమేషా సంపన్న భవతాం అపి చేతసి. ఏ ఆకాశము? చిదాకాశం గనక ఎప్పుడైతే సంకల్పరహితమై సిద్ధమైందో అప్పుడు నీ మనసే నీ అనుభవంలో ఉన్నది కాబట్టి ఎప్పుడూ కూడా నీ మనసు ఎట్టి సంకల్పం లేని శుద్ధ నిర్మల స్థితిని పొందుతూ ఉన్నది. అది నిరాకారత్వం.
స్వామి.
సాకారత్వాన్ని పొందినప్పుడు ఈ అనుభవాలన్నీ కలుగుతున్నాయి, ఈ రసానుభూతులన్నీ కలుగుతున్నాయి. నిరాకారత్వాన్ని అది ప్రతిబింబించినప్పుడు అద్దము అంటే నీ మనసు అనే అద్దము ఏం పొందుతుంది? అది చిదైక రస అనుభవాన్ని పొందుతుంది.
స్వామి.
అర్థమైందా?
అర్థమవుతుంది స్వామి.
కాబట్టి ఒక అద్దమునందు నిర్మలత్వం ప్రతిబింబించింది. ఎలా ఉంటుంది ఆ అద్దం? నిర్మలంగా ఉంటుంది, నిర్మల అనుభవాన్ని ఇస్తుంది. ఎవరు ఆ నిర్మలత్వాన్ని అనుభవిస్తున్నది? అద్దం ఎదురుగా ఉండే నిర్మలత్వమే.
స్వామి.
అద్దం లోపల నిర్మలత్వమే గోచరిస్తుంది నిర్మలత్వానికి. అర్థమైందా?
అర్థమవుతుంది స్వామి.
అలా కాకుండా అద్దమునందు ఒక ఉద్దేశం గోచరించింది అనుకో, అది పిండం అవుతుంది. పిండానికి లక్షణం ఉంటుంది, రసము, అనుభూతి ఇవన్నీ ఉంటాయి. ఆకారానికి తాను ఇతరమనే భ్రాంతి ఉంటుంది, అనుభూతి ఉంటుంది. ఎందువల్లంటే ఇక్కడ అద్దము ప్రతిబింబము అనే దగ్గర లౌకిక అనుభవంలో ఆ రెండు జడాలు. కానీ పారమార్థిక అనుభవంలో అద్దము అదే, ప్రతిబింబము అదే, ప్రతిబింబ క్రియ అదే, అదే విధంగా ప్రతిబింబ అనుభూతి అదే, ఆత్మానుభూతి అదే.
స్వామి.
అక్కడ వేరే వస్తువే లేదు. అన్ని తన ఎందే తానే తను సృష్టించుకొని సమస్త అనుభవం. ఏమిటి ఇదంటే ఇది ఆత్మానుభవం తప్ప అన్యమైంది. ఆత్మానుభవంలో ఇలా దర్శన బుద్ధి, దర్శనం అనగానే ఒక లక్షణ బుద్ధి, లక్షణం అనే ఇవన్నీ కూడా ఎక్కడ చూడాలి? తన ఎందే తానే చూడాలి. కాబట్టి తన బుద్ధి దర్శనం అనే ఆ లక్షణమే అద్దంగా మారిపోయి తన చిదత్వమే, ఆ చిదత్వం నందే తన ఉద్దేశమే ప్రతిబింబిస్తూ ఉండగా ఈ ఉద్దేశం ఏదైతే ఉన్నదో ఈ ఉద్దేశం తన ప్రతిబింబాన్ని చూస్తూ నేను ఇలా ఉన్నాను, ఇలా ఉండకూడదు అనుకుంటుంది. అక్కడ అద్దము ప్రతిబింబము కూడా మరలా అద్దాలను కలిగి ఉన్నాయి. కారణం ఏమిటంటే అంత సర్వము చైతన్యమయమే కాబట్టి.
స్వామి.
నిజానికి ఎక్కడ ప్రతిబింబమైన బింబమైన అద్దమైనా సరే నేనెవరు అని చెప్పి కనుక ప్రశ్నించుకొని కలిగే అనుభవం అంతా ఏమిటి అని చెప్పి కనుక చూసుకున్నట్లయితే ఎక్కడికక్కడ సాక్షిత్వం అనేది సిద్ధిస్తుంది. ఎక్కడికక్కడ అద్వైత అనేది అనుభవానికి వస్తుంది. ఇదే నిర్మలత్వం అంటే. ఈ మాటలు మళ్ళీ మళ్ళీ వినండి, అర్థమవుతుంది.
అలాగే స్వామి.
అంటే అద్దాని బింబానికి ఏ శక్తులైతే ఉన్నాయో ఆ శక్తులు ప్రతిబింబానికి ఉన్నాయి, అద్దానికి ఉన్నాయి. ఇవి ఏవి దేని నుంచి వేరు కావు. దేని నుంచి వేరు కావు అంటే అసలు మూలతత్వం నుంచి వేరు కాదు. మూలతత్వం ఎప్పుడు కూడాను ప్రతిబింబానికి పూర్ణంగా దొరకదు ప్రతిబింబంగా. అది ప్రతిబింబం ఎప్పుడు పిండం, అద్దం పిండం, ఉద్దేశ్యం పిండం. ఈ పిండగ్రహణాన్ని ఎప్పుడైతే ఆపుతుందో, ఇదే చెప్పారు, పిండగ్రహో నివృత్తస్య ఏవం రామం రామ జగత్స్థితే ఆకాశమేషా సంపన్న భవతామపి చేతసి. నీకు కూడా కలుగుతుందయ్యా అది శుద్ధ చైతన్య అనుభూతి, ఇది తత్వం. కాబట్టి అన్నిటి నుంచి నివర్తించి ప్రశాంతంగా నీలో నీవు ప్రవేశించి నిన్ను నువ్వు దర్శించు. అది పరమ నిర్మల స్వరూపం, అక్కడ అన్యం లేదు. కాబట్టి నీ ఆందోళనకి తావులేదు. ఇది సంగతి.
స్వామి
అర్థమైందా?
అర్థం స్వామి.
నెక్స్ట్.
జై శ్రీరామ్ స్వామి.
జయ రామ్ జయ రామ్ నారాయణ శరణం శరణం నారాయణ. సియా రామ్ సియా రామ్ నారాయణ శరణం శరణం నారాయణ. ప్రభు రామ్ ప్రభు రామ్ నారాయణ శరణం శరణం నారాయణ. గురు రామ్ గురు రామ్ నారాయణ శరణం శరణం నారాయణ.